బోధనలో కొలువుదీరిన దేవి దుర్గమాత బోధన్ టౌన్ బోధన్ పట్టణంలోని ఏకచక్రేశ్వర శివాలయంలో సార్వజనిక్ దేవి మాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అలాగే శక్కర్ నగర్ కాలనీలో గల రామాలయం వద్ద శక్కర్ నగర్ సార్వజనిక్ దుర్గాదేవి మాత ఉత్సవ కమిటీల ఆధ్వర్యంలో గురువారం దుర్గాదేవి మాత విగ్రహాలను ప్రతిష్ఠించారు దేవి మాత నవరాత్రి ఉత్సవాలను గురువారం నుండి ప్రారంభించారు దేవీమాత మండపాల వద్దకు భక్తులు మహిళలు భారీ సంఖ్యలో మంగళ హారతులతో తరలివచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రత్యేక పూజ కార్యక్రమాలను ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్ మహేష్ మహారాజ్ శివ మహారాజుల ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో సార్వజన దేవి మాత ఉత్సవ కమిటీ అధ్యక్షులు తాడు మహేష్ ప్రధాన కార్యదర్శి రాజుల పవన్ కోశాధికారి శ్యామ్ బోధన్ ఎస్పి శ్రీనివాస్ పట్టణసీఐ వెంకట నారాయణ కౌన్సిలర్లు శ్రీకాంత్ గౌడ్ పిట్ల సత్యం హరికాన్ చారి బిర్కూర్ బుజ్జి గుండేటి శంకర్ గంగాధర్ రావు పట్వారి రాములు యాదవ్ జాకారం కిరణ్ కుమార్ తదితరులు ఉన్నారు గౌరీ మాతృత్యాది నవగ్రహారాధన మరియు పుణ్యాహ వాచనము తర్వాత సార్వజనిక ఉత్సవ కమిటీ ద్వారా శ్రీ మహాగాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి అమ్మవారి ప్రతిష్టా మహోత్సవాన్ని ఈ రోజు శ్రీ అన్నపూర్ణాంబ సమేత చక్కడేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించడం జరిగింది ఇంటి కార్యక్రమంలో మా మీడియా మిత్రులందరూ కూడా మరియు గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు భక్తులు అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర అయినారు కాబట్టి అందరూ కూడా ఆ అమ్మవారి కృప ఉండాలని భగవంతు ప్రార్థిస్తూ అమ్మవారి కృప కటక్షాలు ఉండాలని ద్వారా దుర్గామాతను ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం వేదా మంత్రులతో వేద పండితులతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా నివహించడం జరిగింది దాంతో భాగంగా బోధన్ పట్టణ పురప్రముఖులు మరియు వ్యాపార మహిళలు చిన్నలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ దేవి నవరత్ ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది ఇట్లాగే తొమ్మిది రోజులు జరుగుతుంది అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారము ఆమె చూపెడుతుంది కాబట్టి దీనికి డైలీ రోజువారీ ఈ పూజలు ఉంటాయి కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో తొమ్మిది రోజులు పాల్గొని మరియు తొమ్మిది లాస్ట్ తొమ్మిదవ రోజు ఈ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేది అమ్మవారి కృపకు బాధ్యులు కావాలని చెప్పేసి కోరుతున్నాము జై దుర్గా మాతాకి జై దుర్గా మాతాకి సాయంత్రం నాలుగు గంటలకు గురువారం రోజు పదవ తారీఖు ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది నమ ఈ నవరాత్రి ఉత్సవాలు భాగంగా మన ఆడపడుచులకు బోధనలో ఉన్నటువంటి ఆడపడుచులకు ఈ నెల పదవ తారీఖు శుక్ర గురువారం రోజు సామూహిక ఉచిత కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భూదన్ పట్టణ ఆడపడుచులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని పరుచుకోవాలని మా యొక్క ఉత్సవ కమిటీ తరఫున మీ అందరికీ ఈ సంవత్సరం ఆశ్వయుజ మాసం పాఠ్య రోజు శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు శ్రీ చక్రేశ్వర శివాలయంలో ఘనంగా ప్రారంభమయ్యాయి ఈ రోజు మొదటి రోజు పూజ నిర్విఘ్నంగా వేద పండితుల మధ్య వారి యొక్క మంత్రోచ్చారణ మధ్య ఈ రోజు ప్రారంభమైంది ఇలా తొమ్మిది రోజులు అమ్మవారు అత్యంత వైభవంగా అమ్మవారికి పూజలు జరుపుతారు ఇక్కడ కాబట్టి భక్తులందరూ బోధనలో ఉన్నటువంటి భక్తులు బోధనలో చుట్టపలు ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమానికి ఉదయం ఏడు గంటలకు